నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైతే దాక్కొని ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లక్ష్యం చేసుకొని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, తనిఖీలు నిర్వహించేటప్పుడు చాలామంది ప్రవాసులు చాలామంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కొన్ని ప్రదేశాల్లో దాక్కుంటూ ఉంటారో ఆ యొక్క ప్రదేశాలను గుర్తించే పనిలో మేమున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే దీనికోసం మనం చూసుకుంటే ముబారక్ ఆల్ కబీర్ డైరెక్టరేట్ నుంచి అదనపు మద్దతుతో అధికారులు మరియు అలాగే వివిధ పోలీసు సిబ్బంది సహకారంతో మొత్తం రెండు వందల యాభై మంది సిబ్బందితో కూడిన భద్రతా దళం ఈ యొక్క తనిఖీలలో పాల్గొందని చెప్పేసి, నివాస చట్టం ఉల్లంఘించిన వారిని పట్టుకోవడం, అలాగే పనికిరాని ఆహార పదార్థాలను విక్రయించే బ్రోకర్లపైన కఠినమైన చర్యలు తీసుకోవడం మరియు అలాగే ఎవరైతే దాక్కొని ఉన్న అక్రమ ప్రవాస కార్మికుల ప్రదేశాలను లక్ష్యం చేసుకొని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్టు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే అకామా లేని వారు వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడ దాక్కుని ఉన్నారని చెప్పి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత ఆ యొక్క ప్రదేశాలలో తనిఖీలు నిర్వహించి ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.